పద్మాక్షి ఇలా అంటూ ఉంటుంది, సహస్ర ఇప్పుడు నీ వంతు, ఈ జల్లెల్లో నుంచి నువ్వు బావను చూడమ్మా అని చెప్పి అంటూ ఉంటే అలాగే అమ్మా అని చెప్పి సహస్ర జల్లెడిని తీసుకుంటూ ఉంటుంది. ఇక విహారి ఎదురుగా నిలబడి ఉంటాడు. అదే సమయంలో దూరంగా కనక మహాలక్ష్మి జల్లెడ పట్టుకుని ఇక ఆ చంద్రుడిని చూద్దామని నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక సహస్ర జల్లెడలో నుంచి విహారిని చూడాలనుకునేలోపు ఇక ఆ కృష్ణయ్య దయ వల్ల గట్టిగా ఉరుము మెరుపులు వచ్చేసరికి ఒక్కసారిగా ఉలికిపడి జల్లెడను కింద పడేసి తను కూడా ఆ జల్లెడతో పాటు కింద పడిపోతుంది సహస్ర. ఇక అదే సమయంలో అందరూ కూడా సహస్రను పైకి లేపడానికి కిందకు వంగుతారు. ఇక కనక మహాలక్ష్మి జల్లెడలో నుంచి ఇక చంద్రుడిని చూసి ఒక్కసారి అలా చూస్తూ ఉంటే తనకి విహారి కనిపిస్తాడు. విహారిని చూడగానే కనక మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఆ దేవుడి దయ వల్ల తన భర్తను జల్లెడలో నుంచి చూశాను అని ఆనందం ఒక పక్క, మరోపక్క విహారి గారు ఇక్కడున్నారేంటి అని అనుమానం మనసులో కదులుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.